మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. ఎట్టకేలకు డాక్టర్ సుమంత్ రెడ్డికి సంబంధించిన హత్య కేసు మిస్టరీ దాదాపుగా పూర్తిగా పోయినట్లే. ఎందుకంటే దీనికి సంబంధించి పోలీసులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయనప్పటికీ ఎవరినైతే నిందితులుగా భావిస్తున్నారో వాళ్ళను అదుపులోకి తీసుకున్నారని వారు ప్రకటించినప్పటికీ దాదాపు నిందితులను తీసుకున్నారనే ప్రచారం జరుగుతుంది. నిందితులు పోలీసులు అదుపులోనే ఉన్నారని గత రాత్రి నుంచి కూడా, అంటే నిన్నటి నుంచి కూడా ఆదివారం రాత్రే ఈ వారిని వారి ప్రాంతాల్లో అరెస్ట్ చేశారనేది ప్రచారం బాగా ఉంది. బహుశా మంగళవారం రోజు వీరి అరెస్టు చూపొచ్చు. నిజానికి దీనికి సంబంధించిన పూర్వపరాలు పరిశీలిస్తే డాక్టర్ సుమంత్ రెడ్డి ఇప్పుడు తీవ్ర గాయాలతో కొన ఊపిరితో హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆయనకు ఇంకా ఎలాంటి అంటే ప్రాణాపాయం తప్పినట్లుగా అని చెప్పలేకపోతున్నారు. దాదాపు ఒక 10% మాత్రమే రికవరీ అయ్యే అవకాశాలు ఉన్నాయని. అప్పటికీ కూడా డాక్టర్ సుమంత్ రెడ్డికి సంబంధించి వారి మేనమామ ఒక ఉన్నత స్థాయిలో ఉండటం, ఒక ఇంజనీరింగ్ కళాశాలతో పాటు అనేక విద్యా సంస్థలు నడిపిస్తుండటంతో వారి ప్రభావం సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా డైరెక్ట్ Warangal పోలీస్ అధికారులకు ఫోన్ రావటం, ఇప్పటికే దీనికి అంటే కేసును సవాలుగా తీసుకున్న పోలీస్ అధికారులు దీన్ని మిస్టరీని ఛేదించడానికి ప్రయత్నాలు చేశారు. వాటితో పాటు హైదరాబాద్ స్థాయిలో కూడా తీవ్రమైన ఒత్తిడి రావడంతో ఒక 2 రోజుల్లోనే అంటే 20వ తేదీ సాయంత్రం ఈ కార్యక్రమం రాత్రి అర్ధరాత్రి 9 గంటల ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగడంతో 2 రోజుల్లోనే ఈ కేసుకు సంబంధించిన మిస్టరీ సాల్వ్ చేయడానికి పోలీసులు ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించి అనేక కథనాలు వచ్చినప్పటికీ ప్రారంభంలో డాక్టర్ సుమంత్ రెడ్డి ఏదైతే కాజీపేటలో తన ప్రైవేట్ క్లినిక్ మూసివేసి మళ్ళీ హంటర్ రోడ్ ఉర్సు గుట్ట ప్రాంతంలో ఉన్న తన అపార్ట్మెంట్ దాన్ని కిరాయికుంటున్నాడు. అక్కడ భార్యతో సహా కిరాయికుంటున్న అపార్ట్మెంట్కు వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు కొంతమంది దారి కాచారు. అరే వారి దొంగలా, లేకపోతే ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే డాక్టర్ సుమంత్ రెడ్డి ఎప్పుడైతే కారుతోని వెళ్తున్నాడో దానికంటే ముందు ఒక బైక్ యాక్సిడెంట్ జరిగింది. బైక్తో వాళ్ళు అనుసరించి వచ్చారు. ఒక ఇద్దరు లేదా నలుగురు యువకులు ఉన్నారు. వాళ్ళు ఇనుపరాడ్లతో దాడి చేశారనేది కూడా ఒక ప్రచారం తీవ్రంగా ప్రచారంలో కథనం ప్రచారంలో ఉంది. ఇటువంటి పరిస్థితులలో పోలీసులు చెప్పిన ప్రకారం అది అనధికారికంగా లేకపోతే బయట వారి కుటుంబ సన్నిహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కొంతమంది కావచ్చు, మనకు అందించిన సమాచారం ప్రకారం ఎవరైతే మరియా అంటే ఇప్పుడు డాక్టర్ సుమంత్ రెడ్డి భార్య ఉందో ఆ మరియా మాత్రమే ఈ సంఘటనకు పాల్పడింది. దీనికి పూర్తి స్థాయి స్కెచ్ అంతా కూడా మరియా ఆధ్వర్యంలోనే జరిగింది. మరియాకు ఎవరైతే ఉన్నారో సామ్యుల్ అని ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో ఆ బాయ్ ఫ్రెండ్ మరొక అతని ప్రాణ స్నేహితుడైన ఏఆర్ కానిస్టేబుల్ సహకారంతో ఈ స్కెచ్ అంతా గీసుకున్నారు. వారు మాత్రమే ఈ హత్యాయత్నానికి పాల్పడ్డారనేది పోలీసులు అనధికారికంగా లేదా వారి కుటుంబ సభ్యులు మనకు తెలిసిన వివరాల ప్రకారం తెలుస్తుంది. వీళ్ళంతా కూడా సంగారెడ్డిలో క్లాస్మేట్స్. ఎవరైతే డాక్టర్ సుమంత్ రెడ్డి ఉన్నాడో, తర్వాత మరియా ఉందో, ఇప్పుడు చెప్తున్న కొంతమంది ఈ సామ్యులు ఉన్నాడు, ఇంకా కొంతమంది క్లాస్మేట్స్ వీళ్ళు సంగారెడ్డిలో దాదాపు 4, 5వ తరగతి వరకు, తర్వాత అక్కడి నుంచి అంటే ఆ క్లాస్ నుంచి ప్రైమరీ క్లాస్ నుంచి హై స్కూల్ వరకు కూడా సంగారెడ్డి ప్రాంతంలో వాళ్ళు విద్యను అభ్యసించారు. అట్లా విద్యను అభ్యసిస్తున్నప్పుడే ఎవరైతే సుమంత్ రెడ్డి భార్య ఉందో మరియతోనే ఆయనకు డాక్టర్ సుమంత్ రెడ్డి అప్పటి నుంచే వారి ప్రేమ చిగురించింది. ఆ తర్వాత ప్రేమ వివాహం చేసుకున్నారు వారు. అసలు ములుగు ప్రాంతానికి డాక్టర్ సుమంత్ రెడ్డి చెందినవారు, వారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలం పాటు బాగానే ఉన్నారు. అయినప్పటికీ కూడా మనస్పర్ధలు రావచ్చు, వేరు వేరు కారణాలు అవ్వచ్చు. చాలా వరకు కూడా వాళ్ళు అంటే మానసికంగానే ఎప్పుడో దూరం అయిపోయారనేది ప్రచారంలో ఉంది. ఇటువంటి పరిస్థితులలో ఎప్పటికైనా తనకు సుమంత్ రెడ్డి వల్లనే ఇబ్బంది ఉంది, సుమంత్ రెడ్డి అడ్డు తొలగితేనే తాను ఎవరైతే తన ప్రియుడున్నాడో, అంటే ఇప్పుడు సామ్యుల్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉందో, సామ్యుల్ సహకారంతో మరికొంతమంది సహకారంతో సుమంత్ రెడ్డి అడ్డు తొలగించుకోవాలని మరియా భావించిందని తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితులలో చాలా కథనాలు విని ఉండటం, తాము ఒకవేళ హత్య యత్నానికి పాల్పడ్డా, హత్య చేసినా కూడా తప్పనిసరిగా పోలీసులకు దొరికిపోయే అవకాశం ఉంటుంది, మళ్ళీ తమకు ఇబ్బంది కలుగుతుందనే ఆలోచనతో వారు ఉండటం వల్ల ఎవరైతే సామ్యులు ఉన్నాడో వాళ్ళ స్నేహితుడు, ఆ వివాహేతర సంబంధం పెట్టుకున్న సామ్యులు అతనితో చర్చించిన పిమ్మట ఆ సామ్యులు ఒక ఏఆర్ కానిస్టేబుల్ సహకారం కోరారు. ఏఆర్ కానిస్టేబుల్ ఆధ్వర్యంలో, పోలీసు కాబట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఆధ్వర్యంలో మరొక స్కెచ్ గీశారు. అప్పుడు వీళ్ళంతా కలిసి ఎప్పుడైతే రోడ్డు యాక్సిడెంట్గా మనం చిత్రీకరిస్తామో ఇక ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మనకు ఈజీగా తప్పించుకోవచ్చు అనే ఆలోచన ఉన్నారు. దీని వెనుక సామ్యులు ఉన్నాడు, మరియా ఉంది ఆయన భార్య, తర్వాత ఒక ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నారు. మరి ఎంతమంది ఉన్నారో పోలీసులు మాత్రమే నిజం తేల్చాల్సి ఉంది. ఇటువంటి పరిస్థితులలో 20వ తేదీ సాయంత్రం, అంటే అప్పటికే మనకు తెలిసిన సమాచారం ప్రకారం దాదాపు నెల రోజులుగా దీనికి సంబంధించి ఏ సమయంలో వెళ్తాడు, ఎప్పుడు వెళ్తాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన ప్రకారమే కాకుండా కరెక్ట్గా రెక్కీ కూడా నిర్వహించారు. ఖచ్చితమైన సమయానికి కాజీపేట ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికి వస్తారు, ఇవన్నీ కూడా రెక్కీ నిర్వహించారు. ఇంకా దీనిలో మరో ట్విస్ట్ ఏమిటంటే భార్య అక్రమ సంబంధం గురించి సుమంత్ రెడ్డికి తెలుసు. ఈ విషయంలో వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి, చాలాసార్లు గొడవ కూడా జరిగింది, చాలాసార్లు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతం నుంచే వాళ్ళు వచ్చి 3 సంవత్సరాల క్రితమే ఇక్కడ స్థిరపడ్డారు. ఒక అపార్ట్మెంట్లో కిరాయి తీసుకుని ఉంటున్నారు. తర్వాత 3 సంవత్సరాల క్రితమే ఆయన కాజీపేట ప్రాంతంలో అంతకుముందు మెడికల్ ఆఫీసర్గా టెంపరవరీగా పనిచేసినప్పటికీ కాజీపేటలో ఒక క్లినిక్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు, వైద్య వృత్తి కొనసాగిస్తున్నాడు. ఈ వాద వివాదాలు కొనసాగుతుంటేనే అది పరాకాష్ఠకు చేరుకున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరియా తన భర్తను అడ్డు తొలగించుకోవాలని చూసింది. ఈ పరిస్థితుల్లో వాళ్ళందరి సహకారం కోరింది. ఒక రోడ్డు యాక్సిడెంట్గా చిత్రీకరిస్తే తమకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకున్నారు. అప్పటికే చాలాసార్లు రెక్కి నిర్వహించిన వాళ్ళు మరియా కావచ్చు, మరియాకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, 20వ తేదీ రాత్రి 9 గంటల ప్రాంతంలో ఇదే ఉర్సుగుట్ట బైపాస్లో మనం ఇంతకుముందు కూడా మొదటి లైవ్లో కూడా మనం వివరించాము. ఖచ్చితంగా ఉర్సుగుట్ట బట్టుపల్లి ప్రాంతంలో ఎక్కడ కూడా ఒకటే సీసీ కెమెరా మాత్రమే మనకు అక్కడ పనిచేసింది, మనం చూపెట్టవచ్చు. తర్వాత అది కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు, అది పోలీస్ కంట్రోల్ రూమ్కు మాత్రమే అనుసంధానమైంది. వీటితో పాటు బట్టుపల్లి నుంచి ఉర్సుగుట్ట వరకు కూడా ఎలాంటి లైటింగ్ కూడా లేదు. అయినప్పటికీ నెల రోజుల పాటు ఒక రెక్కి నిర్వహించిన వీళ్ళంతా కూడా ఖచ్చితంగా వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి కారు ఆపే ప్రయత్నం చేస్తారు. కారు ఆపే ప్రయత్నం చేయగానే వెంటనే సుమంత్ రెడ్డి ఆపినట్టు తెలిసింది. ఆపగానే చాలామంది భావించినట్లుగా ఈ యొక్క రోడ్ యాక్సిడెంట్గా చూడలేదు వాళ్ళు. వారిద్దరికి ఏం వివాదం జరగలేదు. వెంటనే లైట్లు బద్దలు కొట్టడం, ఆ తర్వాత సుమంత్ రెడ్డి కిందికి దిగే ప్రయత్నం చేయడం, కింది దిగే ప్రయత్నం చేయగానే వెంటనే తాము తెచ్చుకున్న ఇనుప రాళ్లతోని సుమంత్ రెడ్డి మీద తీవ్రంగా దాడి చేసి గాయపరిచారు. వెంటనే కుప్పగూలాడు. ఆ సమయంలో వాళ్ళిద్దరు కూడా పరారయ్యారు. మరి ఈ కుట్ర వెనుక ఇంకా ఎంతమంది ఉన్నారు? ఎలాంటి స్కెచ్ గీస్తారు? ఎందుకు స్కెచ్ గీస్తారు? కేవలం అక్రమ సంబంధం తెచ్చిన ఈ తంటానేనా, లేకపోతే ఈ తగాదాలు మాత్రమే కొంపముంచాయా? ఇంకా ఇవన్నీ కూడా మనకు పోలీసు విచారణలో 1-2 డేస్లో పూర్తి స్థాయిలో కూడా తెలిసే అవకాశం ఉంది. బహుశా మంగళవారం దీనికి సంబంధించిన నిందితులను పోలీసులు విలేకరుల ముందు, అంటే మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మొత్తం మీద మాత్రం ఒక ప్రేమ వివాహం చేసుకున్న, ఒక పాఠశాల స్థాయి నుంచి చిగురించిన ప్రేమ చివరకు మొగ్గలోనే రాలిపోయే ప్రమాదం ఏర్పడింది. విభేదాలే పరాకాష్ఠకు చేరుకున్నాయి, విభేదాలే కుంపముంచాయి. చివరకు ఆయన చావు బతుకుల మధ్య కొన ఊపిరితో యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. మరియను అదుపులోకి తీసుకున్నట్టుగా తెలిసింది. మరియతో పాటు ఎవరైతే సహకరించారో సామ్యులు కావచ్చు, ఏఆర్ కానిస్టేబుల్ కావచ్చు, మిగతా వాళ్ళంతా కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది.